కాకినాడ జగన్నాధపురంలో గల ప్రభుత్వ బీసీ కళాశాల బాలిక వసతి గృహంనకు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు చేయూత అందించారు. వసతి గృహంలో ఫ్యాన్స్ లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని తెలుసుకున్న రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు తక్షణమే స్పందించి సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా వసతి గృహానికి తొమ్మిది ఫ్యాన్స్ ను బహుకరించారు. శనివారం ఉదయం సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి, నాయకులు న్యూటన్ ఆనంద్లు పాల్గొని ఫౌండేషన్ ద్వారా సమకూర్చిన తొమ్మిది ఫ్యాన్స్ ను వసతి గృహం వార్డెన్ సరస్వతి సమక్షంలో విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ ప్రభుత్వ బీసీ కళాశాల బాలికల వసతి గృహంకు ఎంపీ సానా సతీష్ బాబు తన ఫౌండేషన్ ద్వారా ఫ్యాన్స్ అందించడం జరిగిందన్నారు. ఇక ముందు కూడా ఈ వసతి గృహానికి కావాల్సిన మౌలిక సదుపాయాలను విద్యార్థులు తమ దృష్టికి తీసుకుని వచ్చారని, వాటిని ఎంపీ సానా సతీష్ బాబు దృష్టికి తీసుకువెళ్లి వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను కల్పించేందుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ కోచ్ చార్లీ, రాజశేఖర్, రామశేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
అంతేకాకుండా వివిధ సదుపాయాల గురించి కూడా ఎంపీ సానా సతీష్ బాబు గారు ఆరా తీశారు. దానికి కూడా ఆయన స్పందించారు. ఈవేళ తక్షణమే అక్కడ ఉన్న బాలికలందరికీ కూడా ఫ్యాన్ సదుపాయాలను ఏర్పాటు చేయాలని ఫౌండేషన్ చైర్మన్ హరీష్ గారిని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్పంచుకుని అక్కడ అందరినీ కలిసి ఎట్లా ఉన్నాయి వసతి సదుపాయాలు అని చెప్పి ఒక ఒక వివరణ కూడా ఇమ్మని సతీష్ బాబు గారు ఆదేశించారు. దానికి అనుగుణంగానే ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి హెడ్ సరస్వతి గారిని సంప్రదించి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి మేము ఆఫీస్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇక్కడ సదుపాయాలు కూడా గురించి కూడా సార్ ఎంక్వైరీ చేయమన్నారు కాబట్టి అన్నింటినీ కూడా లిఖితపూర్వకంగా సార్ దృష్టికి తీసుకెళ్తాము. ఇక్కడ ఉన్న బాలికలు కూడా కొన్ని రిక్వెస్ట్లు ఇచ్చారు. ఆ రిక్వెస్ట్లను కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాము. తప్పకుండా కూడా ఇక ప్రతి విషయంలోని కూడా సామాజిక సేవలో సహాయం చేస్తున్న సానా సతీష్ బాబు గారికి ఆఫీసు సిబ్బంది అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. మీడియా ద్వారా కూడా ఫౌండేషన్ చైర్మన్ గారికి మరియు ఇతర సిబ్బందికి, మా ముఖ్యంగా మా టీం మెంబర్లందరం కూడా మీకు అభినందనలు తెలియజేస్తాం.
మొదటిగా విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారములు. ఎంపీ గారు సానా ఫౌండేషన్స్ సానా ఫౌండేషన్స్ వారు మాకు ఇచ్చిన ఫ్యాన్స్ చాలా మాకు అవసరం వచ్చాయి. సానా ఫౌండేషన్స్ సతీష్ బాబు గారు మాకు ఎంతో సహాయం చేశారు. అంతేకాకుండా సానా ఫౌండేషన్స్ చైర్మన్ గారు హరీష్ గారు కూడా మాకు ఎంతో సహాయం చేశారు. మాకు ఫ్యాన్స్ ఇచ్చారు. ఇలాగే మాకు ఫ్యాన్స్తో పాటు వాష్రూమ్స్ కూడా సదుపాయం చేస్తారని కోరుకుంటున్నాము. వాష్రూమ్స్తో పాటు పరుపులు కూడా సహాయం చేస్తారని కోరుకుంటున్నాము. ఇలాగే మా హాస్టలే కాకుండా మిగతా హాస్టల్ అందరికీ కూడా మీకు మీరు ఇలాగే సహాయం చేస్తారని కోరుకుంటున్నాము. మాకు ఈ సదుపాయాలు అందించిన ఎంపీ గారికి, సానా సతీష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా.